గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం కేసుల సంఖ్య పెరిగిందని వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలిపారు. కేసుల సంఖ్య పెరగడానికి ప్రధాన కారణం ఫ్రీ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మూడు వేల ఆరు వందల కేసులు నమోదైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు వేల రెండు వందల ముప్పై నమోదయ్యాయని, గత సంవత్సరంతో పోలిస్తే ఆరు వందల ముప్పై కేసులు అదనంగా నమోదయ్యాయని అన్నారు. మహిళల భద్రత, నేరాల నియంత్రణపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఎస్పీ తెలిపారు.
రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆ అబ్బాయి ఒకడే లోపలికి సెల్ ఫోను తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడ మెయిన్ ఎగ్జామినర్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇమ్మీడియట్గా అది మనం కేసు రిజిస్టర్ అయింది. ఆ అబ్బాయి మీదనే, ఆ అబ్బాయి ఒకడే లోకల్ లోపలికి సెల్ ఫోన్ తీసుకోవడం జరిగింది. అండ్ దాంతో కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. And it's in the process of investigation. ఒక twenty nine petty case register చేసాము. అండ్ కౌన్సిలింగ్ ఒక థర్టీన్ కేసెస్ అండ్ ఎఫ్ఐఆర్స్ ఒక సెవెన్ చేసాము. అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా she teams దాదాపు రెండు వందల ఎనభై మూడు క్యాంపెయిన్స్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేపట్టడం జరిగింది. దీంతో తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కాల్స్ ఇమీడియట్గా పెట్టి కేసు రిజిస్టర్ చేయడము, అవి వాళ్ళు కొన్ని రోజుల తర్వాత రాజీ పడడం జరిగింది. దాదాపు పదమూడు వందల యాభై ఆరు కాల్స్ ఇతర కారణాలతో పరిష్కరించబడ్డాయి. పోలీస్ స్టేషన్ కూడా రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగింది. సో దాంతో సిబ్బంది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేస్తున్నారు. మనకు పంతొమ్మిది గ్రామాలు దుద్యాల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిబ్బంది అక్కడ చూస్తున్నారు. మీట్లో మనం ఓన్లీ మేజర్గా జిస్టే చెప్పడం జరిగింది. ఇదంతా కూడా డీటెయిల్ ప్రెస్ నోట్ అందరి సోదరులకు ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి డీటెయిల్గా దీని వెళ్ళినట్టు అయితే మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఈ ప్రెస్ బాల కార్మికులను రెస్క్యూ చేసే కార్యక్రమం last year almost two hundred and twenty two మెంబర్స్ని చిల్డ్రన్స్ రెస్క్యూ చేస్తే ఈ సంవత్సరం త్రీ థర్టీ ఫైవ్ మెంబర్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ మెంబర్స్ని ఎక్కువగా పిల్లల్ని రెస్క్యూ చేయడం జరుగుతుంది. చాలా వరకు వీళ్ళు ఇటుక బట్టీల్లో అండ్ ఇక్కడ హోటల్స్లో షాప్లో వాళ్ళు పనిచేస్తున్నారు. సో అక్కడ కూడా మనం ప్రాంప్ట్గా కేసెస్ రిజిస్టర్ చేయడం, లాస్ట్ ఇయర్ ట్వంటీ వన్ చూసి ఈ సంవత్సరం ట్వంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. And
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.